హాయ్ అండి. ఈవినింగ్ టైంలో ఏం చేయాలా అని తెలియనప్పుడు మనం ఏదో ఒకటి స్నాక్ చేయాలి అనుకునేటప్పుడు చాలా అంటే చాలా సింపుల్గా ఆయిల్ ఎక్కువ లేకుండా రాగి పిండితో రొట్టెలు అయితే చేసేసుకుందాం రండి. ఇది ఈజీయే కాదండి, హెల్త్ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చూసారా, అలా తాకగానే ఇలా మెత్తగా వచ్చేస్తున్నాయి. ఎంత సూపర్గా ఉందో. ముందుగా వెడల్పైన తట్ట లేకపోతే గిన్నె తీసుకుందాము. ఇందులో 1.5 కప్పు వరకు అయితే రాగిపిండి వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న చిన్నవిగా పొడి పొడిగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. వెల్లుల్లి దంచేసుకుందాము. పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక కప్పు వరకు అయితే మునగాకు వేసుకుందాము. చిల్లీ ఫ్లేక్స్, తగినంత సాల్ట్ అయితే వేసుకుందాము. మీకు ఎండుమిర్చి కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఈ మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ కొద్ది కొద్దిగా పోస్తూ మనము బాగా ముద్దలాగా చేసుకోవాలి. చపాతీ ముద్దలాగా అయితే చేసేసుకుందాము. అలానే ఎక్కువ వాటర్ అయితే పోసేసుకోవద్దండి. ఉండలు ఉండలుగా చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలండి. ఒక చిన్న ప్లేట్ పైన మన దగ్గర ఉండే నూలు గుడ్డ లేకపోతే ఏదో బనియన్ క్లాత్ ఏదో ఒకటి తీసుకోవాలి. వాటర్ అయితే బాగా తడుపుకునేసి ఈ ప్లేట్ పైన పెట్టి మన చేతికి ఆయిల్ లేకపోతే వాటర్ అద్దుకునేసి బాగా పలుచగా వేసేసుకోవాలి. మనకి ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా అయితే చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకునేసి దోశ తవా లేకపోతే పెనుము ఉంటుంది కదా, పెనుము పెట్టుకునేసి కొద్దిగా ఆయిల్ పోసుకునేసి మనం రెడీ చేసుకున్న అట్టునైతే వేసేసుకుందాము. వేసేసుకునేసి బాగా కుక్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. కుక్ అయిన తర్వాత ఇంకొక పక్క తిప్పించుకునేసి అదేవిధంగా ఆయిల్ అయితే అప్లై చేసేసుకుందాము. లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నారంటే మాడకుండా లోపల వరకు అయితే రాగి పిండి అనేది కనిపించకుండా కుక్ అయిపోతుందండి. ఈ విధంగానే మొత్తాన్ని తట్టుకొని అయితే రెడీ చేసి అయితే పెట్టేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా, ఎంతో టేస్టీ అయినా హెల్తీ అయినా రాగి రొట్టెలు అయితే రెడీ అయిపోయింది. ఈవినింగ్ టైంలోనే కాదండి, నైట్ డిన్నర్గా కూడా చేసుకొని తినచ్చండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేసుకోండి. అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నానండి. Thanks for watching.